హలో అండి, welcome to my channel. నేను మీ మహతీని. ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్టయితే please share and subscribe my channel. ఇవాళ అయితే నేను PRAWNS CURRY చేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ప్రాసెస్ ఎలా ఉంటుంది అని. నేనైతే ఇలా ఫ్రోజన్ ప్రాన్స్ తీసుకున్నాను. ఇవి 250 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఫస్ట్ అయితే పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కాక జీలకర్ర, చెక్క, లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని కొద్దిగా వేయించాలి. వేయించిన తర్వాత ఆనియన్స్ వేయండి. నేనైతే ఒక 1 బిగ్ ఆనియన్ తీసుకున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు బాగా వేయించాక, ఇవి ఆనియన్స్ కొంచెం దోరగా ఎర్రగా వచ్చాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కొంచెం మంచిగా వేయించాలి, రోస్ట్ చేయాలి లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు. ఆ తర్వాత నేను 2 టమాటాస్ తీసుకొని స్మాల్ సైజు వాటిని మిక్సీ పట్టుకొని ప్యూరీ వేసుకున్నాను. ఇలా వేసుకుంటే మంచిగా ఉంటుంది, ప్రాన్స్లో గ్రేవీ మంచిగా వస్తుంది ముక్కల కంటే కూడా. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మంచిగా వేయించాలి. ఈ మసాలా బాక్స్ అయితే నేను అమెజాన్లో తీసుకున్నాను. అన్ని పౌడర్స్ ఇందులో వేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక స్పూన్ కారం పొడి, 1.5 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, హాఫ్ tea spoon పసుపు వేసి మంచిగా కొంచెం వేయించాలి. ఆ తర్వాత నేను ప్రాన్స్ అయితే అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందు ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ వాటర్ రాకుండా, అంటే ఉప్పు పసుపు వేసినాక కొంచెం వాటర్ ఊరుతాయి కదా, అవి లేకుండా వేసుకుంటాను. అవి లేకుండా వేసుకొని వచ్చిన వాటర్ని అయితే పడేస్తాను, అవి కొంచెం స్మెల్ అనిపిస్తాయి అని. ఇవైతే బాగా కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక మనకి ఆ వాటర్ అంతా కొద్దిసేపు వచ్చే వరకు ఉడికించి ఆ తర్వాత వాటర్ పోస్తాను. అదిగో చూడండి ఎంత వాటర్ అంతా వచ్చాయి కదా. వాటర్ అంతా వచ్చాక కొద్దిగా కలుపుకొని, ఇది ఎందుకంటే నాది ఐరన్ పాటు, సో ఎక్కువ మాడుతూ ఉంటుంది, బాగా కలుపుతూ ఉండాలి. ఒక చిన్న బౌల్లో అయితే నేను ఒక 100 ml ఉంటాయి వాటర్ పోసాను. వాటర్ పోసి మూత పెట్టి బాగా ఉడికించుకున్నాను. ఒక 10 మినిట్స్ వరకు ఉడికితే సరిపోతుంది. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది.
కొంచెం అయితే పెప్పర్ యూజ్ చేస్తున్నాను, బ్లాక్ పెప్పరు. ఇలా అంతా దగ్గరకు వచ్చాక కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి క్లిప్ మిస్ అయింది, నేను పచ్చిమిర్చి కూడా వేసాను. పచ్చిమిర్చి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా డెలీషియస్గా ఉంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నం లేక కానీ చపాతీ లేక కానీ చాలా బాగుంటుంది. సీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.